Welcome to Star nine News.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురం పట్టణంలో స్థానిక రాజగోపాల్ సెంటర్ నందు నూతనంగా జూనియర్ కళాశాల ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర కార్మిక వైద్య బీమా సేవల శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి సత్యం మరియు పట్టణ ప్రథమ పౌరురాలు గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్, అలాగే పోలిశెట్టి చంద్రశేఖర్ ఇతర ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఉత్తమ అధ్యాపకులను ఎంపిక చేసి చదువుల కేంద్రమైన రామచంద్రపురంలో ఉత్తమ విద్యను అందించాలని ఆశయ లక్ష్యంతో కాలేజ్ ప్రారంభించామని యాజమాన్యం తెలిపింది. ముఖ్య అతిథులుగా వచ్చిన సత్యం, చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన ఆడపడుచులందరికీ, తల్లులకి, ఆడపడుచులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ అంతర్జాతీయ దినోత్సవం రోజున ఈ వైష్ణవి జూనియర్ కాలేజీ ప్రారంభం అవటం కూడా చాలా మంచి శుభపరిణామం. ఎంచేతంటే ఈరోజు విద్యలో బాయ్స్ కంటే కూడా గర్ల్స్ ముందంజలో ఉంటున్నారు. ఆ క్రమంలో ఏ కాలేజీలో చూసినా, ఎక్కడ చూసినా కూడా గర్ల్లే ముందు, లేడీసే ముందు ముందంజలో ఉంటున్నారు. కాబట్టి ఈ అంతర్జాతీయ దినోత్సవం రోజుని, మహిళా దినోత్సవం రోజుని ఈ యొక్క వైష్ణవి జూనియర్ కాలేజ్ ప్రారంభం అవటం కూడా చాలా మంచి సంతోషదాయకమైన విషయము. ఈరోజు అధిక ప్రాముఖ్యత విద్య మీదే ఉంది. మనకి ఉన్న కాలేజీలు కూడా, జూనియర్ కాలేజీలు కూడా మన రామచంద్రపురంలో సరిపోయే పరిస్థితి లేదు. ఈ తరుణంలో ఇక్కడ అన్ని అనుమతులు తీసుకుని వచ్చి ఈ జూనియర్ కాలేజీని స్థాపించడం అన్నది మన మన రామచంద్రపురానికే గర్వకారణం. ముఖ్యంగా ఈ విద్యారంగంలో అనుభవం ఉన్న Saint Glory English medium school వారిది స్థాపించడం జరుగుతుంది. దీన్ని చాలా మంచి పరిణామంలో ముందుకు తీసుకెళ్తారని నాకు ఖచ్చితంగా ఒక భరోసా అయితే ఉంది. ఎంచేతంటే విద్యారంగంలో ఉన్నారు కాబట్టి ఇన్నాళ్ళు మన శ్రీధర్ గారు, శ్రీకాంత్ గారు దీన్ని స్థాపించడం జరిగింది. వారి తండ్రి గారు మూలాస్వామి గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన మహిళా సోదరిమణులకు, మహిళా తల్లులకు, చెల్లెళ్ళకు అందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రారంభమైన మన వైష్ణవి కాలేజ్ కాలేజ్కి స్థాపించిన శ్రీకాంత్ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నామండి. మీ అందరికీ తెలుసు, ఈ రోజుల్లో వ్యాపారాలు అంటే లాభం కోసం చేస్తారు, కానీ ఏ లాభం ఆశించకుండా చేసేదే విద్యాలయం. అలాంటి విద్యాలయాల్లో మనందరికీ తెలుసు, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ కూడా విద్యాలయాన్ని నడుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఆశయం, ఆశయం ఎలాంటిదంటే చాలా మందిని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయడం వల్ల ఈ సమాజంలో ఒక మార్పు వస్తుంది, ఆ మార్పు ద్వారా సమాజం అంతా అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచనతో పెట్టేదే విద్యాలయాలు. వాళ్ళు ఏ రకంగానే ధనార్జన కోసం చేస్తున్న ప్రక్రియ కాదు ఇది, మనందరికీ తెలుసు. ఇది నడపడం అంటేనే సొంత డబ్బులు వెచ్చించి ఏదో రకంగా దాన్ని అభివృద్ధి చేయడం అనేది వాళ్ళ టీంని మనందరం కూడా గౌరవించాలి, వాళ్ళందరినీ కూడా మనందరం అభి అభినందించాలి కూడా. ఇలాంటి ఈ సంస్థని గతంలో సెంట్ గ్లోరియా అని చెప్పేసి ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి మన రామచంద్రపురానికి ఒక మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళే ఇది ఇంటర్మీడియట్ కూడా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఇది పెట్టడం అన్నది నిజంగా మనందరికీ ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఒక మంచి కాలేజీ మన రామచంద్రపురంలో మళ్ళీ వస్తుందనే దాన్ని మనందరం కూడా ఆనందిస్తున్నాం. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే సేమ్ ఆ